నమస్కారం. ద్వాదశ రాశుల వారికి ఈ సెప్టెంబర్ మంత్లో ఏ రాశి వారికి ఎలా ఉండబోతుంది అన్న విషయాలను తెలియజేయడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష బ్రహ్మ బిరుదాంకితులు డాక్టర్ గుండెపూడి శివసుధీర్ శర్మ గారు. మరి వారితో మాట్లాడి ఈ సెప్టెంబర్ నెలలో ఏ రాశి వారికి ఎలా ఉండబోతుందో అన్న రాశి ఫలితాలను తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
గురుగారు, వృషభ రాశి వారికి ఈ సెప్టెంబర్ నెలలో ఎలా ఉందో తెలియజేస్తారా?
తప్పనిసరిగా నాన్న. వృషభ రాశి వారికి గ్రహస్థితి చాలా వరకు మంచి శుభకారకంగా ఉంది నాన్న. ఏకాదశంలో శని మీనరాశిలో. అసలు మనం ఏ పూజలు చేసినా ఎన్ని చేసినా ఏకాదశంలోకి అన్ని గ్రహాలు రావాలి. ఏకాదశ స్థానం నుంచి మన రాశి మీదకి మన లగ్నం మీదకు దృష్టి కలగాలని చెప్పి మంత్రాలు సంకల్పం చెబుతూ ఉంటాం మనం. అలాంటిది అన్ని కష్టాలకి అంటే కర్మకారకుడైనటువంటి శని ఏకాదశంలో ఉండడం అనేది చాలా ఉన్నతమైనటువంటి పరిస్థితి. ఇది దాదాపు ఇంకో 2 సంవత్సరాల పాటు దాదాపు అక్కడే ఉంటాడు ఆయన. దానివల్ల మంచి ఉపయోగం కలుగుతుంది. అంతేకాకుండా ఈ సెప్టెంబర్ మాసంలో గురుడు ముందుకు వెళ్తున్నాడు. ఎప్పుడు కూడాను వక్రగతిలో వెనక్కి వస్తూ ఉంటారు. వక్రగతి అంటే వక్రస్థానం అంటే వెనక్కి రావటం. కానీ ఈసారి గురుడు ఏమవుతుంది అంటే మిథున రాశి నుంచి కర్కాటక రాశికి వెళ్ళబోతున్నాడు. ఇక్కడ చూడండి, వృషభ రాశికి 3వ స్థానం కర్కాటక రాశి అయింది, గురు దృష్టి కలుగుతుంది. అలాగే ఏకాదశిలో ఉన్నటువంటి శని స్థానం లాభస్థానం అవుతుంది. ఈ రెండు గ్రహాలు ఇచ్చేటువంటి విశేషమైనటువంటి అనుకూలత ఇంక ఏ గ్రహాలు ఇవ్వమనే చెప్పాలి. ఈ వృషభ రాశి వారికి అత్యున్నత స్థానంగా అత్యున్నతమైనటువంటి సమయంగా సెప్టెంబర్ మాసాన్ని వీళ్ళు తీసుకోవచ్చు నాన్న. ముఖ్యంగా ఈ మాసంలో వీళ్ళు అనుకున్నటువంటి సకల కార్యాలు కూడా దిగ్విజయంగా పూర్తవుతాయి, సంతోషకరంగా ఉంటాయి. వీళ్ళకి సంపాదన ఎంత ఉన్నా ఈ సమయంలో మాత్రం వీళ్ళ ఖర్చులకి మించినటువంటి ఆదాయం కూడా పెరుగుతుంది. ఆదాయ మార్గాలు కొత్తగా నూతనంగా కనపడుతూ ఉంటాయి. తద్వారా వీళ్ళకి ఆదాయం పెరుగుతుంది. ఖర్చులు పాతవే ఉంటాయి కాబట్టి పెద్దగా కొత్తగా వచ్చే ఖర్చులు ఉండవు. కొత్తగా ఖర్చులు పెట్టుకోవాలి, ఏదైనా ఇంట్లో ఏదైనా పండగలు చేసుకోవాలి, ఏదైనా ఫంక్షన్ చేసుకోవాలనుకున్నా కూడాను దానికి తగినట్టుగానే సంపాదన కూడా పెరుగుతూ మితంగా వాళ్ళకి ఖర్చు పెట్టుకోవడానికి ఖర్చు పెట్టుకున్నంత, దాచిపెట్టుకోవడానికి దాచుకున్నంత ధనం లభించేటువంటి సమయంగా వృషభ రాశి వాళ్ళకి చెప్పుకోవచ్చు. ముఖ్యంగా అనారోగ్యంతో బాధపడుతున్నటువంటి వాళ్ళకు కూడా శుభవార్త, ఆరోగ్యం సంపూర్ణమైనటువంటి ఆరోగ్యం కలుగుతుంది. నిజంగా చెప్పాలి అంటే నాన్న, కర్కాటక రాశిలో గురుడు ఉండడమే విశేషం చంద్రస్థానంలో. అలాంటిది వృషభ రాశికి 3వ స్థానం అవుతుంది కాబట్టి అది ఇంకా విశేషమైనటువంటి యోగంగా కలుగజేస్తూ ఉంటుంది. ఇక్కడ ఏదైతే వీళ్ళు పూర్వకాలంలో పనులు అవ్వట్లేదు అని చెప్పి బాధపడుతూ ఉన్నారో అలాంటి పనులు సంకల్పం చేసిన అంటే సంకల్ప మాత్రంలో చాలు, తప్పనిసరిగా నెరవేరిపోతూ ముందుకు వెళ్ళిపోతూ ఉంటాయి. అలాగే ముఖ్యంగా విదేశీ ప్రయాణం చేయాలి అనుకున్నటువంటి పిల్లలకు కూడా, విద్యార్థులు కావచ్చు, ఉద్యోగస్తులు కావచ్చు, ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో అక్కడ ఉద్యోగం ఉంటుందా ఊడిపోతుందా అనేటువంటి ఒక ప్రమాదకరమైనటువంటి భయానకమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నారు.
అమెరికాలో అట్లాంటి చోట.
అవును
మిగిలిన దేశాల సంగతి తీసి పక్కన పెడితే ముఖ్యంగా మన వాళ్ళు టార్గెట్ చేసేది అమెరికా కాబట్టి అది కాకపోతే వేరే దేశాలకు ప్రయత్నాలు చేస్తూ ఉంటారు మన వాళ్ళు. అమెరికాలో ఉండేటువంటి వాళ్ళకి ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఉద్యోగం ఎక్కడ ఏ రకమైనటువంటి ప్రభావం చూపించదు, వాళ్ళ మీద చెడు ప్రభావం చూపించే పరిస్థితులు లేవు. అలాగే విద్యార్థులు కూడా వెళ్ళడానికి మంచి సంపూర్ణమైనటువంటి అవకాశాలు దొరుకుతాయి. అక్కడ వెళ్ళిన తర్వాత వాళ్ళకి కావలసినటువంటి వనరులు కూడా సమకూరుతూ చక్కగా ఎవరో ఒకరు కొత్తగా పరిచయం అవ్వటము, మన దేశం వాళ్ళే పరిచయం అవ్వటము, వీళ్ళని చేరదీయటము, వీళ్ళకి కావాల్సినటువంటి అవసరాలు చూడటము, ఇట్లాంటివి జరిగేటువంటి పరిస్థితులు కూడా చక్కగా కనపడుతూ ఉన్నాయి. విద్యార్థుల విషయానికి వస్తే విద్యార్థులు కూడా నిజంగా వీళ్ళ ఇక్కడ బ్యాంకింగ్ అంటాను చదువుకున్నది మన జ్ఞాపక శక్తి ఇక్కడ మస్తకంలో పెట్టుకుంటాం కదా, ఇంకొంచెం కష్టపడి చదవండి, సంపూర్ణమైనటువంటి ఫలితాలు 100కి 100% ఫలితాలు పొందేటువంటి అవకాశం సంపూర్ణంగా కనపడుతూ ఉంది. వీళ్ళు అసలు పాస్ అవ్వరు అనుకుంటాను చూడండి, కొంతమంది మొద్దుగా ఉంటారు చదువుకోకుండా, అలాంటి పిల్లలు కూడా తప్పనిసరిగా ఉత్తీర్ణులు అవ్వడం తప్పనిసరిగా జరుగుతుంది ఈ మాసంలో. ఈ మాసంలో చేసేటువంటి ప్రయత్నాలతో ముఖ్యంగా. అలాగే రాజకీయ నాయకుల పరిస్థితి వస్తే వీళ్ళకి ఇంకా మాకు ఏ పదవి రాదు, ఈ పార్టీలో మనం కొనసాగడం కూడా అనవసరము, ఇక బయటికి వెళ్ళిపోతాం, కండువ మార్చుకుందాం అనుకునేటువంటి పరిస్థితుల్లో వీళ్ళకి ఏదో ఒక రకమైనటువంటి అధికారుల ద్వారా, ఉన్నత అధికారుల ద్వారా తప్పనిసరిగా మంచి మన్ననలు పొందుతూ ఉంటారు. మంచి అధికార యోగం కలుగుతుంది. తప్పనిసరిగా ఇదే పార్టీ మనది, ఇక్కడే ఉందాం, ఇక్కడ ఉంటే మనకి తప్పనిసరిగా భవిష్యత్తులో కూడా మంచి లాభం చేకూరుతుంది అనేటువంటి ఒక ఆలోచన విధానం వస్తుంది, ఆ మార్గం కనపడుతుంది. వీళ్ళకి చిన్నదైనా సరే అధికారిక యోగం కలుగుతుంది తప్పనిసరిగా. ఇక ప్రైవేటు ప్రభుత్వపరమైనటువంటి ఉద్యోగస్తుల విషయానికి వస్తే తప్పనిసరిగా వీళ్ళు అనుకున్న చోటికి బదిలీలు, ట్రాన్స్ఫర్స్తో పాటు ప్రమోషన్స్, ఉన్నత స్థితి కలుగుతుంది. తద్వారా అంటే ఇప్పుడు ట్రాన్స్ఫర్స్ అవ్వడం అనేది పెద్ద కష్టం కాదు నాన్న, కానీ కోరుకున్న చోటుకి అవ్వడం అనేది కష్టం.
అవును
అవునా? మనకు అనుకూలంగా ఉండేటువంటి, ఇప్పుడు భార్య ఒక చోట పనిచేస్తూ ఉంటుంది ఒక ఊర్లో, ఆ ఊరికి ట్రాన్స్ఫర్ పెట్టుకుంటారు, అక్కడ కాదు. కొంతమంది దీంట్లో కొంతమంది వ్యక్తులను కూడా కావాలని చెప్పి ఇరికించి ఇంకో చోట పంపిస్తూ ఉంటారు.
అవును
అలాంటి పరిస్థితుల్లో కూడాను మీరు సంకల్పం చేస్తే చాలు, మీరు అనుకున్న ప్రదేశానికి ట్రాన్స్ఫర్ అవుతూ చక్కగా ప్రమోషన్లు పొందేటువంటి అవకాశం కూడా సంపూర్ణంగా కనబడుతూ ఉన్నది. అలాగే ముఖ్యంగా రైతుల విషయానికి వస్తే వీళ్ళకు కూడా కాకపోతే వీళ్ళకి ఈ వర్షాభావ స్థితి వల్ల పండినటువంటి పంటలు ఏవైతే ఉంటాయో కొంతవరకు నష్టం చేకూరుతాయి. కానీ భవిష్యత్తులో ఈ సెప్టెంబర్ నెలలో చేసేటువంటి ప్రయత్నాల వల్ల తప్పనిసరిగా ధనం సంపాదించుకునేటువంటి యోగం సంపూర్ణంగా కలుగుతుంది. భవిష్యత్తులో చాలా బాగుంటారు వీళ్ళు కూడా. ఇక ఈ వృషభ రాశిలోకి వచ్చేసరికి ఆరోగ్య విషయానికి సంపూర్ణమైనటువంటి ఆరోగ్యాన్ని పొందుతూ ఉంటారు. ముఖ్యంగా అన్నదమ్ముల కలయిక, ఇప్పుడు శత్రువులుగా విడిపోయినటువంటి అన్నదమ్ములు కూడా కలయిక, చక్కగా కుటుంబం అంతా కూడా కలిసి పండుగ వాతావరణం ఉంటుంది. అలాగే ఇక్కడ ముఖ్యంగా పురుషులకు స్త్రీల వల్ల ధనం, స్త్రీలకి పురుషుల వల్ల ధనం లాభం చేకూరేటువంటి అవకాశం ఉంది. కొత్త కొత్త పరిచయాలు అవుతూ ఉంటాయి. ఈ పరిచయాలు కూడా వీళ్ళకి భవిష్యత్తులో పనికొచ్చేలాగా ఉంటాయి. ఇక్కడ ముఖ్యంగా నేను పర్సనాలిటీలు చెప్తూ ఉంటాను నాన్న. నేను నల్లగా పొట్టిగా ఉండేవాళ్ళని, ఎర్రగా తెల్లగా ఉండేవాళ్ళని చెప్తూ ఉంటాం. ఇవన్నీ కూడా ఏంటంటే గ్రహ ప్రభావం ఏదైతే చెడు కావచ్చు మంచి కావచ్చు, ఏదైతే గ్రహ ప్రభావం వీళ్ళ మీద చూపిస్తూ ఉంటుందో ఆ గ్రహానికి సంబంధించినటువంటి ఆలోచన విధానం, వాళ్ళ ఫిజిక్ ఏదైతే ఉంటుందో, గ్రహాలకు ఉండేటువంటి ఒక దేహస్థితి ఏదైతే ఉంటుందో అలాంటి వ్యక్తులు వీళ్ళ జీవితంలోకి రావడం అనేటువంటిది జరుగుతూ ఉంటుంది తప్పనిసరిగా. ఇది చాలామంది జ్యోతిష్యులు ఎవ్వరు కూడా చెప్పరు, అసలు దీని గురించి ఆలోచించరు కూడా. కానీ నేను ఫస్ట్ రీసెర్చ్ చేసిందే ఈ విషయంలో. ఇలాంటి పర్సనాలిటీ ఉన్న వ్యక్తి మన జీవితంలోకి ఈ టైంలో రావడానికి అసలు అవసరం ఏంటి, అవకాశం ఏంటి అనేటువంటి చూస్తే మనకి ఏ గ్రహస్థితి జరుగుతూ ఉంటుందో ఆ గ్రహస్థితి యొక్క గ్రహం యొక్క లక్షణాలు కలిగినటువంటి వాళ్ళు మన జీవితంలోకి వస్తారు. అది చెడు కావచ్చు, మంచి కావచ్చు. ఇప్పుడు వృషభ రాశి వాళ్ళకి మంచి వాళ్ళే పరిచయం అవుతున్నారని చెప్తున్నాను. వాళ్ళు కూడాను కొంచెం తెల్లగా ఉంటారు, పొడుగ్గా ఉంటారు, కోలమొహంతో ఉంటారు, మంచిగా విద్యావంతులు అయి ఉంటారు, జ్ఞానవంతులై ఉంటారు, సహాయం చేసేటువంటి వ్యక్తిత్వం కలిగినటువంటి వాళ్ళు అయి ఉంటారు. ఇలాంటి వ్యక్తులు మీ జీవితంలోకి రాబోతున్నారు. వాళ్ళ వల్ల మీకు కూడా భవిష్యత్తుకు కావలసినటువంటివి కూడా సంపూర్ణమైనటువంటి యోగం కలిగేటువంటి పరిస్థితులు కనబడుతూ ఉన్నాయి.
మరి వృషభ రాశి వారి గ్రహస్థితి అయితే అంత అనుకూలంగా ఉందని చెప్తున్నారు కదండి. మరి వీరు అనుకున్న పనులు సవ్యంగా సవ్యమైన సమయంలో అవ్వాలి అంటే ఏ దైవారాధన చేయాలంటారు?
ముఖ్యంగా నాన్న వృషభరాశి వాళ్ళు ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో శుక్రుడు ప్రస్తుతానికి సప్తమంలో ఉన్నాడు. ఈ శుక్రగ్రహానికి సంబంధించినటువంటి బొబ్బర్లు ఉంటాయి, అలసందలు అంటాం మనం. బొబ్బర్లు శుక్రవారం శుక్రవారం రోజున చక్కగా ఉడకబెట్టుకోండి, పోపు వేయండి, గుడి దగ్గరికి వెళ్ళండి, నవగ్రహాలకు ప్రదక్షిణం చేసుకోండి, ప్రధాన ఆలయానికి ప్రదక్షిణం చేసుకోండి. బయట బీదనారాయణులు ఉంటారు, ముష్టి వాళ్ళు ఉంటారు, వాళ్ళకి తలా ఒక గుప్పెడు ఈ మన అలసంద గుగ్గిళ్ళు పెట్టేసి, బొబ్బర్లు పెట్టేసి వాళ్ళకి ఏదో ఒక దక్షిణ 1 రూపీనో 2 రూపీస్ కాయిన్స్ ఏవైతే ఉంటాయో ఇవి కూడా ముఖ్యంగా చెప్తున్నాను.
బొబ్బర్లు.
దానం అనేటువంటిది తడిపి ఇస్తేనే దానం అవుతుంది, లేకపోతే దానం కాదు. కాబట్టి ఈ కాయిన్స్ కూడా ఇంట్లోనే ముందుగా నీళ్ళలో కొద్దిగా తడుపుకొని తీసుకుని వెళ్ళండి, వాళ్ళ చేతుల్లో తల ఉడి పెట్టేసి కాళ్ళు కడుక్కుని ఇంటికి రండి. 4 శుక్రవారాలు చేయండి, అమితమైనటువంటి యోగం కలుగుతుంది.